కరీంనగర్ అభివృద్ధి కోసం వారు ఎప్పుడైనా పార్లమెంట్ లో మాట్లాడినా మీరు ఆలోచన చెయ్యండి అంతకంటే ముందు మూడు సార్లు టిఆర్ఎస్ వాళ్ళని గెలిపించింది వాళ్ళు గుండు సున్ననే ఈ కరీంనగర్ జిల్లాకి ఇచ్చింది నిజంగానే వినోద్ కుమార్ గారు చంద్రశేఖర్ రావు గారు వీళ్ళందరు ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చినుంటే నిధులు ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టినుంటే ఈ కలికోట సూరమ్మ ప్రాజెక్టు పెండింగ్ ఎందుకుంటుండే సిరిసిల్ల నియోజకవర్గంలో ప్యాకేజీ తొమ్మిది పడావు ఎందుకు పడుతుండే ఈ దేవుడు రాజన్న కోడెదూడల ఇచ్చి కోరికలు నెరవేర్చే రాజన్న మందిరం పది సంవత్సరాలు పడావు బడ్జెట్ గా ఎందుకు అని నేను ఈ మిత్రులను అడుగుతున్నా దాదాపుగా ఈ పది సంవత్సరాలలో చంద్రశేఖరరావు గారు ఇరవై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు పెట్టిండు తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల అప్పుల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో ముంచిండు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చిన చంద్రశేఖరరావు పది సంవత్సరాలలో ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చంద్రశేఖర్ రావు వంద కోట్లతోని రాజన్న దేవాలయాన్ని పూర్తి చేయలేకపోయిందా ప్యాకేజ్ నెంబర్ నైన్ సిరిసిల్లలో ఎందుకు పడావు పడ్డది కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి కాలేదు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ మీ రోడ్లు వెడల్పు విషయంలో కాని మీరు ఆనాడు ఎమ్మెల్యే ఎన్నుకున్న ఆయన మూడు సార్లు గెలిచినట్టు ఉన్నాడు ఆయనను గవ్వాలంటే మీరు జర్మనీకి పోవాల్సిన పరిస్థితి ఉండే కానీ ఇవాళ ఆది శ్రీనివాస్ మీరు పోవాల్సిన పర్లేదు మీ గల్లీకో మీ తండాకో మీ ఊరికో రోజు దయ్యం పట్టినట్టే తిరుగుతుంది ఆది శ్రీనివాస్ ఆయనకు పట్నం ఆడుందో తెలియదు అసెంబ్లీ ఉన్నప్పుడు పట్నం వచ్చిందంటే పోయిగో ఇన్ని ఇన్ని కాగితాలు పట్టుకొని వస్తాడు నా దగ్గరికి మీ ఎమ్మెల్యేని చూస్తేనే నాకు భయం అవుతుంది మళ్ళీ ఏం తెచ్చి కాగితం చేతిలో పెడతాడో మళ్ళీ ఏం అడుగుతాడో అని కానీ ఏదైనా ఎన్నాడు ఆయన ఏ పైరవికి రాలే ఏ పని అడగలే ఏ కాంట్రాక్ట్ అడగలే ఏ బదిలీ అడగలే ఈ వేములవాడ నియోజకవర్గానికి దాదాపుగా ముప్పై ఐదేండ్ల నుంచి వివిధ హోదాలలో నేను పనిచేసిన ఇండిపెండెంట్ గా నిలబడ్డా పార్టీ నుంచి నిలబడ్డా నన్ను ఆశీర్వదించి హక్కుని చేర్చుకొని నన్ను గుండెల్లో పెట్టి చూసుకున్నారు నాకు ఒక అవకాశం వచ్చింది నా జన్మ ధన్యమైతే ఈ పనులు చేస్తే మీరు సహకరించాలి నాకు పదవి ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ నా ప్రాంతానికి ప్రాజెక్టులు ఇవ్వండి అని